స్మైలీ అట్టుతానైనావు, పౌడర్ అంతా వేస్ట్ చేసినావు. నువ్వు ఎట్లా ఉన్నావు చూడు ఒకసారి. డ్రెస్సింగ్ టేబుల్, నువ్వు నీ అవతారము. ఆ? జర్ర సేపు బయట ఉంటే చాలు, ఇల్లు ఆగమే. ఏంది అది? ఏం వేషం వేసినావు? ఏ స్మైలీ, ఓ చిన్న తల్లి స్మైలీ.
బాయ్.
పౌడర్ అంతా వేస్ట్ చేసినావు.
ఇప్పుడు ఎట్లా వేసుకోరా ముఖం కూడా?
పౌడర్ ఒక డబ్బా మొత్తం అయిపోగొట్టినావా? ఆ? ఎందుకు అట్లా పోసుకున్నావు? ఆ? ఏంది ఈ అవతారం నువ్వు? చూడు ఒకసారి, చూడు ఎట్లున్నావు నువ్వు. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలానే చేశారు ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పిల్లలు అల్లరి అయితే మామూలుగా ఉండదు అసలు.